ఇక్కడ మనకు చక్కని సూక్తి కనిపిస్తోంది. చెడుగా చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు మౌనం పాటించు, కానీ మంచిగా చెప్పే అవకాశం వచ్చినప్పుడు మాత్రం మౌనం విడి మాటలను మకరందంలా వాడు. జీవితంలో ఎవరికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎంత చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అన్నదాన్ని తెలుసుకొని ప్రవర్తించడం గొప్ప వ్యక్తిత్వం. దాన్ని సాధన చేయగలిగితే మనిషికి పరిపక్వత వచ్చినట్లే. మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి అనే విషయాన్ని ఇక్కడ మనం తెలియచేశారు. ఈ విషయాన్నే మనకు పూర్వకాలం ఒక సుభాషిత శ్లోకం ఉంది, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః. ఎప్పుడూ సత్యాన్నే పలకాలి, ప్రియవచనాలనే పలకాలి. సత్యమైన అప్రియమైన మాటలను పలుకరాదు. ప్రియమైనది అయినప్పటికీ అసత్యాన్ని పలకరాదు. ఇదే సనాతనమైన అనే ధర్మం అని చెప్పారు. సత్యాన్ని పలకాలి, ప్రియాన్ని పలకాలి. కానీ ఒక్కోసారి సత్యమైనప్పటికీ కూడా ఎదుటి వాళ్లకు అది అప్రియమైనప్పుడు, వారి మనసును బాధ పెట్టేదైనప్పుడు మనం ముఖం మీద చెప్పడానికి కొంత సమయం తీసుకోవాలి. అది కాలక్రమేణా తెలుస్తుంది. లేక వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి అప్రియమైనటువంటి సత్యాన్ని కూడా చెప్పడానికి సరి అయిన మార్గము, సమయము చూసి మాత్రమే చెప్పాలి. అంటే మాట్లాడడం ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే ఎదుటివారి యొక్క మనస్సు గాయపడకుండా ఉంటుంది అనే విషయాన్ని ఆచితూచి మాట్లాడాలి. రామాయణంలో హనుమంతుడు వాగ్విదాం వరుడుగా రామలక్ష్మణులను తన వాక్య విన్యాసంచే, మాటలచే ఆనందపరిచి నవ వ్యాకరణ పండితుడుగా కీర్తిగాంచాడు. అందుచేతనే మాటల చేత మన్ననలు పొంది మహారాజులు ఎంతోమంది కవులకు సన్మానాలు, సత్కారాలు చేసిన విషయం మన చరిత్రలో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి చక్కగా మాట్లాడడం, సంస్కారవంతంగా మాట్లాడడం, ఎదుటి వ్యక్తుల మనస్సును ఆకర్షించేట్లుగా మాట్లాడడం, వినసొంపుగా మాట్లాడడం అనేది మనిషి మాత్రమే చేయగలుగుతాడు. ఎందుకంటే మనిషి మాటలు మాత్రమే మాట్లాడగలుగుతాడు. ఈ మాటలు జంతువులు మాట్లాడలేవు. మాట్లాడమనే వరాన్ని భగవంతుడు మనకి ఇచ్చినందుకు ఆ వరాన్ని సద్వినియోగం చేసుకోవడం మన యొక్క ధర్మం. కాబట్టి ఈ ప్రపంచంలో గల ఏ జీవులు కూడా ఇలాంటి మాటల సౌకర్యాన్ని పొందిలేవు. కాబట్టి ఆ పొందిన సౌకర్యాన్ని చక్కగా మానవ కళ్యాణానికి ఉపయోగిస్తూ అందరి చేత మన్ననలు పొందేటట్లుగా చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.